హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ విధంగా పేస్ట్ అనేది ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అనేది అయిపోతేనే పడేస్తూ ఉంటాం కదండి. అలా అస్సలు పడేయొద్దండి. పేస్ట్ అయిపోయిన ట్యూబ్ ఉంటుంది కదండి, దాని లోపల ఎంతో కొంత పేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒకసారి కట్ చేసి చూస్తే మీకే అర్థమవుతుందండి. ఆ పేస్ట్ వల్ల మనకి క్లీనింగ్ అనేది చాలా బాగా అయితే అవుతుందండి. చెప్పాలి అని అంటే మన ఇంట్లో ఉండే అన్ని ఐటమ్స్ని అయితే చాలా సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. అది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశానండి, దాంట్లో కూడా కొన్ని tips అయితే ఉన్నాయండి. అవి కాకుండా ఇంకా ఎలాంటి యూజెస్ అనేవి ఉన్నాయి మనకి ఈ వాటర్తో అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. చాలా మంచి యూస్ఫుల్ tips అనేవి ఉన్నాయండి. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ అయితే కొంచెం వాటర్ అనేది వేసుకోవాలండి. వేసేసుకొని మనకి పేస్ట్ అనేది ఉంటుంది కదండి, అదైతే కట్ చేసుకొని ఆ పేస్ట్ అంతా మనకి ఆ వాటర్లోకి వచ్చేంత వరకు అయితే మనం అయితే వెయిట్ చేయాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పేస్ట్ని అంతా వాటర్లోకి వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి పేస్ట్ అంతా అయితే వాటర్లోకి అయితే వస్తుందండి. మనం ఏముంటుందిలే అని అనుకుంటామండి, నిజంగా అయితే చాలా పేస్ట్ అయితే ఉంటుందండి. కానీ దాన్ని అయితే క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా వాడొచ్చండి. పేస్ట్ వాటర్ అనేది మనం ఏది క్లీన్ చేసినా సరే అండి, చాలా నీట్గా ఎంత దుమ్మున్నా ఎంత మురికున్నా సరేనండి, ఈ పేస్ట్ వాటర్ తోటి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. అది ఏంటి అనేది నేనైతే చూపిస్తానండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుందండి. లాస్ట్ వరకు చూసి ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లాస్ట్ వరకు చూసారు అని అంటే మీరు ఎప్పుడు కూడా పేస్ట్ ట్యూబ్ని అయితే అస్సలు పడేయరండి. అయిపోయిన తర్వాత అంత యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఈ వాటర్ అనేది చాలా విధాలుగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు అండి. స్టోర్ చేసుకొని కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది కదండి. ఫ్రిడ్జ్ని మామూలుగా మనమైతే చూస్తున్నారు కదండి, ఈ విధంగా పిల్లలు ఉంటే కింద చేతులు అంటే ఎలా అంటే అలా పెడతారండి. ఈ స్టిక్కీగా అట్లా అయిపోతుందండి, డస్ట్ అంతా పట్టేసి. ఈ విధంగా మనం ఫ్రిడ్జ్ను ఆ వాటర్తో క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఎప్పుడైనా ఫ్రిడ్జ్ అనేది తుడుస్తున్నారు అని అంటే స్విచ్ అనేది ఆఫ్ చేసుకొని తుడుచుకోండి. మళ్ళీ అయిపోయిన తర్వాత స్విచ్ ఆన్ చేస్తే సరిపోతుందండి. మీరు చూస్తున్నారు కదండి, ఎంత ఇప్పుడు మనం ఓపెన్ చేస్తాం చూడండి, ఆ ప్లేస్లో అయితే ఈ విధంగా అయితే అయిపోతుందండి. ఈ విధంగా అయిపోయినప్పుడు మనం ఈ పేస్ట్ వాటర్తో క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఎంత డస్ట్గా ఉందో మీరు చూసారు కదండి. బాబు అయితే ఎప్పుడంటే అప్పుడు ఏ టైంలో అంటే ఆ టైంలో ఎట్లా అంటే అట్లా తీసేస్తూ ఉంటాడంటే అట్లా చేసేసాడండి. పేస్ట్ వాటర్ తోటి అయితే నేను క్లీన్ చేశానండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా వేరే ఏం అవసరం లేదండి. జస్ట్ ఆ వాటర్ అనేది ఒక క్లాత్లో అనేది వేసుకొని తుడిచామంటే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. కోలిన్ అవన్నీ మనం కొనుక్కోవాలి కదండి, అలా కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనం దీన్ని అయితే చక్కగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా క్లాత్ మీద అయితే కొంచెం పేస్ట్ వాటర్ అయితే వేసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి దీన్ని వచ్చేసరికి మనం చిన్న చిన్న స్టూల్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఆ స్టూల్స్ మీద కూడా చాలా మురికి అయితే ఉంటుంది కదండి. ఆ మురికి ఉన్న స్టూల్స్ని కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఎక్కువగా యూజ్ చేసామనంటే చాలా మురికి అయితే ఉంటుందండి. ఇదైతే కొత్తదండి. మామూలుగా మీరు ఏమైనా మురికి ఉన్నా కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత కుర్చీ చైర్ అనేది ఉంటుంది కదండి. ఈ చైర్లో మనం కూర్చుంటూ ఉంటాం కాబట్టి మన హెయిర్కి ఆయిల్ అనేది పెట్టుకున్నప్పుడు ఆయిల్ అంతా చైర్కి అయితే జిడ్డు జిడ్డుగా అయితే అయిపోతుందండి. పిల్లలు ఏమైనా ఉన్నా సరే అండి, ఊరికే ఏదో ఒకటి వేస్తూ ఉంటారు కదండి. దానివల్ల డస్ట్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుందండి. ఊరికే జస్ట్ మనం చైర్ని అలానే పెట్టేసి ఉంటాం కాబట్టి దాని లోపల డస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. ఆ డస్ట్ ఏమైనా జిడ్డు అలా ఉన్నా, ఏమైనా మురికి ఉన్నా అంతా అయితే చాలా నీట్గా ఈజీగా అయితే జస్ట్ మనం పేస్ట్ అయిపోయిన ప్రతిసారి మనం ఇలా వాటర్ అనేది చేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే మన ఇంట్లో ఉండే ఐటమ్స్ అన్నీ నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇది వచ్చేసరికి బాత్రూమ్ డోర్ అండి. బాత్రూమ్ డోర్ అనేది చూడండి, ఈ విధంగా తెల్లగా అయితే వాటర్ అనేది పడేసి తెల్ల తెల్లగా అయితే ఉంటుంది కదండి. అలా తెల్ల మచ్చలు అనేవి లేకుండా బాత్రూమ్ డోరు కూడా అంటే ఒక్కసారి క్లీన్ చేశారంటే ఆ వాటర్ తోటి చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తెల్లగా అయితే మచ్చల మాదిరి అయితే వచ్చేస్తూ ఉంటాయండి బాత్రూమ్ డోర్స్. ఎలా క్లీన్ చేయాలి అని ఆలోచించాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే పేస్ట్ వాటర్ అనేది తీసుకొని క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నేనైతే ఇంత నీట్గా క్లీన్ అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా పేస్ట్ వాటర్ తోటి క్లీన్ చేసి మీకే అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో. చూడండి, డస్ట్ అనేది అంతా ఎంత బయటకు వచ్చిందో. ఈ విధంగా డస్ట్ అంతా పోయి మనకైతే నీట్గా అయితే అయిపోతుందండి. అలా తెల్ల మచ్చలు అనేటివి కూడా మీకు అస్సలు అయితే కనపడవండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా వాటర్ బబుల్ అనేది ఉంటుంది కదండి. ఇది ఎక్కువగా మనం మంచినీళ్ళు అనేవి తెచ్చుకునేదానికి యూస్ చేస్తూ ఉంటాం కదండి. అది మంచినీళ్ళు అనేది తెచ్చుకుంటాం కాబట్టి దాన్ని అయితే చాలా మంచిగా అయితే క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. లేదంటే దాంట్లో అయితే బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి మళ్ళీ మనకి ఆ వాటర్ అనేది తాగామనంటే ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తాయండి. అందుకోసమనే మనం ఆ క్యాన్ ఎప్పటికప్పుడు అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. దానికోసం వచ్చేసరికి ఫస్ట్ అయితే కొంచెం పేస్ట్ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని అయితే వేసానండి. తర్వాత వచ్చేసరికి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పునైతే కొంచెం అయితే వేసానండి. ఈ విధంగా వేసేసుకుని కొంచెం వాటర్ అనేది వేసుకొని మంచిగా షేక్ చేసుకున్నామంటే ఇంకా వేరేది ఏం అవసరం లేదండి. ఆ ఉప్పు, రాళ్ళ ఉప్పు ఉంది కదండి, అది మనం షేక్ చేసాము అని అంటే మంచిగా అయితే లోపలంతా అయితే పట్టేస్తుందండి. మనకి పేస్ట్ వాటర్ అనేది మంచిగా క్లీనింగ్కి అయితే చాలా బాగా అయితే యూస్ అవుతుందండి. తర్వాత ఒకసారి కాదండి, ఒక 2-3 టైమ్స్ మనం నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే పేస్ట్ అనేది వేసాం కాబట్టి కొంచెం స్మెల్ అనేది వస్తుందండి. ఒక 3-4 టైమ్స్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకున్నారు అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి రిమైనింగ్ వాటర్ ఉన్నాయి కదండి, అదైతే ఒక బాటిల్లో అయితే నేను స్టోర్ చేసుకుంటానండి. ఈ విధంగా మీరు స్టోర్ చేసుకున్నారు అని అంటే ఎప్పుడు కావాలంటే అప్పుడైతే యూజ్ చేసుకుంటూ ఉండొచ్చండి. అందుకోసమని నేను ఒక బాటిల్లోకి అయితే రిమైనింగ్ అన్నీ వేస్తున్నానండి.
నేను ఒక వీడియో చేశానండి, దాంట్లో కూడా చాలా మంచి tips ఉన్నాయండి. ఆ tips వేరు, ఈ tips వేరండి. ఆ tips కూడా చాలా బాగుంటాయి, చాలా యూస్ఫుల్ tips అయితే ఉన్నాయండి. ఒక్కసారి ఆ వీడియో అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. ఆ వీడియో చూడని వాళ్ళు ఒక్కసారి అయితే చూసేయండి, చాలా మంచి tips అయితే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసరికి ఆ వాటర్తో వచ్చేసరికి మనం స్టవ్ అనేది ఉంటుంది కదండి, స్టవ్ అనేది కానీ స్టవ్ కింద కానీ స్టవ్ బ్యాక్ సైడ్ అయితే జిడ్డుగా అయితే పట్టేస్తూ ఉంటుంది కదండి, అది కానీ అంతా అయితే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ వాటర్ అనేది ఉంటే చాలండి. చూడండి ఎన్ని విధాలుగా మనం క్లీన్ చేసుకుంటున్నామో చూస్తున్నారు కదండి. ఇక ఎప్పుడూ కూడా మీరు పేస్ట్ని అయితే అయిపోయిందని అస్సలు పడేయొద్దండి. ఈ విధంగా మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు కాబట్టి మనం కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం లేదండి. ఈ విధంగా బాటిల్లో అయితే స్టోర్ చేసుకున్నామని అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు డైలీ స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా స్టవ్ అనేది క్లీన్ చేసుకునే దానికి సపరేట్గా కొనాల్సిన పని లేకుండా ఇదైతే యూస్ చేయొచ్చండి. ఈ విధంగా స్టవ్ పైన, స్టవ్ కింద, కౌంటర్ టాప్ పైన, నెక్స్ట్ స్టవ్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదండి, బ్యాక్ సైడ్ మొత్తం అయితే వేసేసుకున్నాను అండి. వేసేసుకున్న తర్వాత స్పాంజ్ వైప్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ వైప్స్ తోటి అయితే నీట్గా క్లీన్ చేస్తున్నాను అండి. లేదంటే మీ దగ్గర కాటన్ క్లాత్ ఉన్నా సరేనండి, నీట్గా క్లీన్ చేశారు అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఏమైనా మురికి అనేది ఏమైనా గట్టిగా మీకైతే ఏదైనా స్టవ్ మీద పడింది అని అంటే అది గట్టిగా అయిపోయి పోనే పోదు కదండి. అలాంటివైనా సరే అండి చాలా నీట్గా అయితే పోతాయండి. చూస్తున్నారు కదండి, స్టవ్ కింద కూడా నేనైతే నీట్గా అయితే తుడిచేస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి బ్యాక్ సైడ్ టైల్స్ అనేవి ఉంటాయి కదండి, చాలా జిడ్డు పట్టి ఉంటాయి కదండి, ఆ టైల్స్ను కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. క్లీన్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తానండి, మీరే చూస్తారండి, చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇది యూస్ఫుల్గా అనిపిస్తే మీ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది ఈ tips అన్నీ అని మీకు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే అయితే చూసేయచ్చండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి అయితే నేను మీ ముందుకు వస్తానండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలి అని అన్నా కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ విధంగా నేను క్లీన్ చేసిన తర్వాత చూస్తున్నా కదండి, స్టవ్ క్లీన్ చేసిన తర్వాత కౌంటర్ టాప్ బ్యాక్ సైడ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత నేను మీకు చూపించాను కదండి, ఎంత నీట్గా క్లీన్ అయిందో మీరే చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసరికి ట్యాప్స్ అనేవి ఉంటాయి కదండి, ట్యాప్స్ అనేవి మనం వాష్ బేసిన్ దగ్గర పాత్రలు అనేవి తోముకునే దగ్గర ట్యాప్స్ అనేవి తెల్లగా అయితే అయిపోతాయండి. మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి అలాంటి తెల్లగా అయిపోయిన ట్యాప్స్ కూడానండి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. జస్ట్ ఆ స్ప్రే అనేది అదే ఆ వాటర్ అనేది మనం ట్యాప్స్ మీద అయితే వేసుకోవాలండి. బ్యాక్ సైడ్ కూడా వేసుకోవచ్చండి. ట్యాప్ బ్యాక్ సైడ్ మొత్తంగా వేసేసుకొని మనం క్లీన్ చేసామనంటే కాటన్ క్లాత్తో అయినా దేనితోటైనా సరేనండి, ఒకసారి క్లీన్ చేసామనంటే చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు క్లీన్ చేసాక ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి మనం పాత్రలను తోముకునే సింక్ అనేది ఉంటుంది కదండి, అది కూడా మనం తోముకొని ఉంటాం కాబట్టి గార మాదిరి అయితే పట్టేసి ఉంటుందండి. మీరు డైలీ క్లీన్ చేసినా చూడండి ఆ గార అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఈ పేస్ట్ వాటర్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. జస్ట్ పేస్ట్ వాటర్ అనేది మొత్తంగా అయితే నేను వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసేసి మనం బ్రష్ అనేది ఉంటుంది కదండి, సింక్ క్లీన్ చేసుకునే బ్రష్, ఆ బ్రష్తో క్లీన్ చేసాము అని అంటే చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిందో చూస్తున్నారు కదండి. ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు క్లీన్ చేశాక ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఈ విధంగా మనం చాలా నీట్గా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి మనం బయట నుంచి ఏం కొనడం లేదండి. మామూలుగా ఈ క్లీనింగ్కి మనం కిచెన్ క్లీనింగ్కి అయినా మనం స్టవ్ క్లీన్ చేసుకునే దానికైనా మామూలుగా లిక్విడ్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలాంటి లిక్విడ్తో కూడా అవసరం లేదండి. పడేయాలి అని అనుకున్న దాన్నే మనమైతే యూస్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మన క్లీనింగ్ అనేది జరిగిపోతుందండి. మీకు క్లీన్ చేశాక కూడా చూపించాను కదండి ఎంత నీట్గా క్లీన్ అవుతుందో మీరే చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి ఇలాంటి మిర్రర్ అనేది ఉంటుంది కదండి. ఏ మిర్రర్ అయినా సరేనండి, మీరు షోకేస్ దగ్గర మిర్రర్ అనేది ఉంటుంది కదండి, అదైనా హాల్లో మిర్రర్ ఉంటుంది, అదైనా ఏదైనా సరేనండి. ఇలా పేస్ట్ వాటర్ అనేది కొంచెం క్లాత్ మీద అప్లై చేసుకొని తుడిచారు అని అంటే మిర్రర్ కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఆఫ్టర్ క్లీనింగ్ అంటే క్లీనింగ్ తర్వాత ఎలా ఉందో చూస్తున్నారు కదండి, ఎంత క్లియర్గా మనకు కనిపిస్తుందో చూస్తే మీకు అర్థమవుతుందండి. తర్వాత వచ్చేసరికి సిజర్స్ అనేవి ఉంటాయి కదండి. సిజర్స్ దగ్గర కూడా చూస్తున్నారు కదండి, ఈ విధంగా నల్లగా అయితే అయిపోతూ ఉంటాయండి. మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి నల్లగా అయితే అయిపోతుందండి. దాన్ని కూడా మనం ఈ పేస్ట్ వాటర్తో అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఒక క్లాత్లో అయితే పేస్ట్ వాటర్ అనేది వేసేసుకొని ఈ సిజర్స్ అయితే నీట్గా అయితే అనేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా అనేసుకున్నాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. నాకు తెలుస్తుందండి మీకు ఏ టిప్ అనేది బాగా నచ్చింది అనేది. ఈ విధంగా సిజర్స్ను కూడా మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఒక్క వాటర్ అండి, ఒక్క వాటర్ ఉంటే చాలండి. చూస్తున్నారు కదండి మనం ఎన్ని విధాలుగా ఎన్ని క్లీన్ చేసామో చూసారు కదండి. కాబట్టి ఇక నుంచి పేస్ట్ ఎప్పుడైపోయినా సరే అండి ఈ విధంగా వాటర్ అనేది తయారు చేసుకొని మీరు కూడా తప్పకుండా అయితే క్లీన్ చేయండి. తర్వాత వచ్చేసరికి లైటర్ అనేది ఉంటుంది కదండి, మనం ఎక్కువగా యూస్ చేస్తాం కాబట్టి లైటర్కి జిడ్డు అనేది పట్టేసి ఉంటుందండి. ఆ జిడ్డు కానీ మురికి కానీ ఏది ఉన్నా సరే అండి జస్ట్ వాటర్ అనేది వేసుకొని జస్ట్ ఊరికే అలా అనేసినా సరే అండి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, జస్ట్ నేను వాటర్ అనేది వేసుకొని అనేసానండి, చాలా నీట్గా అయితే క్లీన్ అయింది కదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thanks for watching.